irumudi కట్టే సమయంలో కొబ్బరికాయలోని నెయ్యి ఎందుకు పోయాలి? ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి పంపించేయచ్చు కదా స్వామివారికి. అంటే ఇక్కడ ఉంది చూడండి, ఈ కొబ్బరికాయ అనేది వచ్చి దేహం, మన యొక్క భక్తి అనేది ఆత్మ. ఆ ఆత్మ అనే నెయ్యిని ఆ దేహంలో నింపుతాం. మళ్ళీ అక్కడ శబరిమలైకి వెళ్ళి స్వామివారి ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నెయ్యిని తీసుకుపోయి ఆత్మను పరమాత్మలో కలిపేసి ఈ యొక్క దేహాన్ని కాష్టమిలో అక్కడ వేసేస్తాం, ఆ యొక్క అగ్నిగుండంలో వేసేస్తాం. ఈ కొబ్బరికాయలో వేయడం వల్ల అది ఎక్కడ తులకకుండా ఉంటుంది. ఆ కొబ్బరికాయ ముక్కంటి ఉంది కాబట్టి శివుడు యొక్క రూపం కాబట్టి శివశక్తి అందులో ఉంటుంది కాబట్టి శివం తీసుకుపోయి అందులో నెయ్యిని నింపి తీసుకుపోయి అందులో శివం, ఈ కొబ్బరికాయ వచ్చేసి ప్రకృతి సిద్ధంగా తయారైంది. స్వామివారికి చాలా ఇష్టమైనటువంటిది. ఆ ముక్కంటి వాడి యొక్క కొడుకు కాబట్టి ఆ కొబ్బరికాయలో నింపి నెయ్యి నింపడం అనేది జరుగుతుంది. శరణమయ్యప్ప. ఎరుమేలి అంటే ఏంటి? ఆ ఎరుమేలిలో పేటై తుల్లుతారు ఎందుకు? ఎరుమేలి అనేది ప్రదేశం కాదండి, అది ఎరుమై కొల్లి అంటే మగిషి అనే ఒక రాక్షసిని అని దాన్ని మలయాళ భాషలో ఎరుమై అంటారు. ఎరుమై కొల్లి అంటే చంపిన స్థలం అని అంటారు. ఎరుమై కొల్లి, ఆ యొక్క ఎరుమేలిలో ఎరుమేలి మగిషిని సంహరిస్తారు. ఈ సంహరించినటువంటి వేటకు వెళ్ళేటప్పుడు స్వామివారి యొక్క దేవగణాలుగా భూతగణాలుగా అందరూ కాటాల వేషధారియే, అంటే ఒక అడవి మనుషుల్లాగా ఈ ట్రైబల్స్ అంతా డ్రెస్ వేసుకుంటారు చూడండి, అలా కాటాల వేషధారిగా మేము కూడా స్వామి మీ యొక్క సైనికులము అంటే స్వామి వారికి ఆ ట్రైబల్స్ అందరూ పూర్వకాలం నుంచి పూజలు చేసేవారట. అంత అద్భుతమైనటువంటి ఈ యొక్క అడవి ప్రాంతంలో జీవిస్తున్నటువంటి ట్రైబల్స్ స్వామి వారికి వంశపారంపర్యంగా పూజలు చేసిన వాళ్ళు చాలా మంది మహాభక్తులు ఉన్నారు. మేము వారికి సమానంగా వారిలాగా వేషం వేసుకొని స్వామి నిండే అగత్తువోం, అయ్యప్పన్ నిండే అగత్తువం అంటే స్వామి నీలో ఉన్న నేను చంపుతాను, నాలో ఉన్న నేనుని నువ్వు చంపు అంతే. అది కాలగర్భంలో స్వామి తిందగతోం ayyappa తిందగతోం అయింది. స్వామి నిండే అగత్తువోం అయ్యప్పన్ నిండే అగత్తువం అనే శ్లోకాన్ని ఎరుమైకొల్లి అనే ఒక ప్రదేశంలో వేషాలు వేసుకుంటూ స్వామివారి యొక్క పరివార గణాలుగా ఉండడానికి పేరే ఎరుమేలి పేటైల్ శాస్త అని చెప్పి స్వామివారు పెట్టారు. అక్కడ స్వామివారి విల్లు అంబు కథ చేతిలో పెట్టుకొని మంచి మీసాలు పెట్టుకొని కిరాత శాస్తాగా స్వామివారు ఉంటారు. ఆ ఎరుమేలిలో ఎలా ఉంటారంటే కోదండం చచరం భుజనే భుజగేంద్ర ఆభోగభాషావహన్ వామేన చురికాం వివక్షదలనే భక్షేణ దక్షేణ చ కాంత్యా నిర్జిత క్రీడల్ కిరాతాకృతే పుత్రోస్మాగమగల్ప నిర్మలయ చ నిర్మాదు శర్మాణిచమని చెప్పి కిరాత శాస్తాగా స్వామివారు ఎరుమేలిలో పేట్టయిల్ శ్రీధర్మశాస్తాగా కొలువై ఉన్నారు. శరణమయ్యప్ప. శబరిమలైలో ఉన్నటువంటి ధ్వజస్తంభం విశిష్టత ఏమిటి? స్వామివారికి గుర్రం ఎందుకు ఉన్నాయి అని అంటే ప్రతి దేవాలయానికి ధ్వజస్తంభం అనేది ఒక అలంకారం, తర్వాత క్షేత్రపాలకుడిగా అక్కడ ఉండి రక్షిస్తున్నటువంటి వారు. ఆ దేవాలయానికి ఉన్నటువంటి వాహనాలను అందులో పెడతారు. ఈ యొక్క స్వామివారికి ఎలా ఉంటుందంటే స్వామివారి యొక్క వాహనం గుర్రం కాబట్టి వాజీ వాహనం. ఆ వాజీ వాహనం గుర్రం అనేది స్వామివారి తెల్లటి అశ్వంలో స్వామివారు విశ్వమంతా ప్రదక్షిణం చేస్తారట హరివరాసనం అయ్యాక.
వాజివాహనం అంటారు కదా మన హరివరాసనంలో. అలా వాజివాహనం స్వామివారి యొక్క వాహనం గుర్రం, తెల్లటి గుర్రం ఎత్తి మన యొక్క భక్తిని కొలుస్తూ ఉంటారట ఆ యొక్క వాహనం. అప్పుడు స్వామివారి వివాహారం వెళ్ళేటప్పుడు, స్వామి ఆ కన్యస్వామి వచ్చారు వారికి ఈ కోరిక ఉంది, ఈ గురుస్వామి వచ్చారు వారికి ఈ కోరిక ఉంది, వీరికి ఈ కోరిక ఉంది అని చెప్పి ఆ యొక్క వాహనం ayyappa swamy వారికి మొరబెట్టుకుంటారట. ఆ స్వామి వారు అందరూ బాగుండాలని సర్వేజన సుఖినో భవంతుని ఆశీర్వదిస్తూ మళ్ళీ తన యొక్క యోగపీఠంలో పోయి కూర్చుంటారట. శరణమయ్యప్ప.